రైతు నాయకుడు జీవన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై జీవనన్న, జై జీవనన్న,
జై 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 జీవనన్న.
జీవన్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జీవన్ రెడ్డి జిందాబాద్, జీవన్ రెడ్డి జిందాబాద్, జీవన్ రెడ్డి జిందాబాద్,
వర్ధిల్లాలి. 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 జిందాబాద్, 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 జిందాబాద్.
బాబు దా నడు.
లక్షణ.
ఇది రాలే.
మీద ఉంటారు పిల్లలు, మీద ఉంటారు. రమ్మను కిందికి. నువ్వు కొంచెం అలా అంది ఇద్దరు పెట్టుకోమని అలా పిల్లలు ఐదు నిమిషాలు ఆగి ఇద్దరు పెట్టుకోమని ఆడ కింద పెట్టినప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చినాక నాకు ఒకసారి మాట్లాడు.
నడురా పిల్లలు, మీరు రారే. అరే మీ పైసలు మామైనా మీరు సంతోషంగా రారే రారే రాకేష్ ఇరా. నారాయణ పోయి బావా
అందరు పోయి పోర్రి.
అల్లుడు బాబు గంగరాజన్న ఏం కాదు పోవచ్చే, ఏం కాదు పో.
పోయి అందరు పోయి పోర్రి.
మళ్ళా దారి ఏం కాదు పో. చెప్పు ఏం కాదు పోవే.
ఏయ్ పోరా, అందరు పో, అందరు పట్టు.
ఏ రాణి పిల్లలు మీరు రాని. అరే రా పంపిస్తారు. అరే రాకి అరే రారా పోవాలి పిల్లలు అయిపోయింది. మళ్ళా రాయే ఏం కాదు రైతులే పోయాలి ఇక మీరు లేకపోతే మనం దాయే దా పో దా అరే శ్రీకాంత్ అరే రాయ్ ప్రవీణ్ మన సార్ పోనా గంగన్న బాబాయ్ ఏ రాండి బాబాయ్ రాండి బాబాయ్.
నిన్నటి రోజు భారతదేశ చరిత్రలోనే స్వర్ణాక్షరాలతో లిఖించదగ్గ దినంగా పేర్కొనక తప్పదని చెప్పి అంటున్నాను. అంటే వాస్తవంగా రైతాంగాన్ని రుణవిముక్తులు చేయాలనే ఒక భావన సంకల్పంతో రాహుల్ గాంధీ గారు వరంగల్ కేంద్రంగా మరియు నిర్వహింపబడ్డ ఒక సమావేశంలో రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడటంతో రైతు చెల్లించాల్సిన ఒక బకాయి పంట రుణం ఏదైతుందో రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేయడం జరుగుతుందని చెప్పి పేర్కొనడం జరిగింది. దానికి అనుగుణంగా నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ నిన్న లక్ష రూపాయల వరకు రైతు చెల్లించాల్సిన రుణం ఏదైతుందో మాఫీ చేయబడే విధంగా ఆరు వేల తొంభై ఎనిమిది వేల కోట్లు ఏదైతుందో మరి రైతుల ఖాతాల్లో బ్యాంకులో జమ చేయడం జరిగింది. ఈ ముప్పై ఒకటి జూలై చివరిలోగా లక్ష నుండి లక్ష యాభై వేల రూపాయల వరకు కూడా రైతు చెల్లించాల్సిన ఒక బకాయి మరి ప్రభుత్వం చెల్లింప చేయబడే విధంగా, అట్లాగే ఆగస్టు పదిహేను లోపు ఏదైతుందో రెండు లక్షల రూపాయల వరకు అని చెప్పి అంటున్నారు. అంటే వాస్తవంగా మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఈ అంశాన్ని పేర్కొంటే అంటే వాస్తవంగా దీన్ని కొంతమేరకు ఒక రాజకీయ నినాదంగా భావించడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కాకుండా వాస్తవ రూపకంగా ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఏ విధంగా ఏకమొత్తంగా లక్ష రూపాయలు రుణమాఫీ చేయడం జరిగిందో, ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేయడానికి కార్యక్రమం అమలు చేయడం జరుగుతుంది. ఇదే గత ప్రభుత్వం ఏదైతుందో మనకు తెలియంది కాదు. ఆనాడు కేవలం లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పని పేర్కొన్న ప్రభుత్వం కనీసం ఆ లక్ష రూపాయల వరకు కూడా మాఫీ చేయలేకపోయింది. రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు మధ్యకాలంలో పదహారు వేల కోట్లు అవసరం పడితే కేవలం తొమ్మిది వేల కోట్లు విడుదల చేసి ఇంకా ఏడు వేల కోట్లు చెల్లించాల్సిన ఒక రైతు రుణమాఫీ చెల్లించలేకపోవడంతో ఈరోజు మరి ఆనాడు లక్ష రూపాయలు రుణమాఫీ పొందవలసిన రైతాంగం నిరాశ గురి కావడం జరిగింది. కానీ ఇవాళ ఆ విధంగా నిరాశ లేకుండా ఈ కార్యక్రమం అమలు చేయడం జరుగుతుంది అంటున్నా. ఇలా రుణమాఫీకే పరిమితం కాకుండా వాస్తవంగా ఆనాడు భారతదేశ చరిత్రలోనే ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని ఆరంభింపజేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదంటున్నాను. ఐదు వందల పదివేల రూపాయలు అయితే ఒక ఎకరం సన్న రకాలు సాగు చేస్తే రైతుకు అదనంగా పదివేల రూపాయలు వస్తుంది. ఆ విధంగా కల్పింపజేసి రైతులను ప్రోత్సహింపజేయాలని చెప్పని సంకల్పిస్తుందని చెప్పండి. ఏదైనా ఇంత మంచి కార్యక్రమాలు అమలు చేస్తున్నటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ అఖిల భారత కాంగ్రెస్ నాయకత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాలను అమలు చేస్తున్న సందర్భంగా నేను హర్షం వ్యక్తం చేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు నర్సింగాపూర్ గ్రామ రైతాంగం రాజకీయాలకు అతీతంగా చెప్పంటు నేను ఈ రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కార్యక్రమం అమలు చేయబడుతున్న సందర్భంగా హర్షాతిరేకం మరి వ్యక్తం చేస్తూ ఇవాళ రేవంత్ రెడ్డి గారిని పాలాభిషేకం చేయటము నేను నర్సింగాపూర్ వంజర్పల్లె గ్రామ రైతాంగాన్ని అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇలా రుణమాఫీకి సంబంధించిన లిస్ట్ ఏదైతుందో ప్రకటితం చేయడం జరిగింది. ఆ ప్రకటింపబడ్డట్టుగా లిస్టుకు తోడు అదనంగా ఇంకెవరైనా ఏదైనా కారణంతో ఏదైతుందో అర్హత కలిగి ఉండి కూడా రుణమాఫీ పొందలేకపోయినట్టయితే, అది లిస్టులో రాలేకపోయినట్టయితే నేను సంబంధిత వ్యవసాయ శాఖ జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి వారి కూడా రుణమాఫీ కల్పింప చేయబడే విధంగా చర్యలు చేపట్టబడడం జరుగుతుందని చెప్పని కూడా ఈ సందర్భంగా పేర్కొంటున్నాను. నేను మరొక్కసారి నర్సింగాపూర్ యావత్ రైతాంగాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ భవిష్యత్తులో నర్సింగాపూర్కు సంబంధించినటువంటి యొక్క అవసరాలు ఏమన్నా కానీ అని చెప్పి అంటున్నాను. నాకు ఈ గ్రామంతో అనుబంధం ఈనాటిది కాదు. నియోజకవర్గం ఏదైతుందో జగిత్యాల నాకు ఎనభై మూడులో అనుబంధం ఏర్పడ్డది. నర్సింగాపూర్ గ్రామంతో నాకు అనుబంధం ఎనభై ఒకటిలో వచ్చింది, రెండు సంవత్సరాల ముందు వచ్చింది ఈ ఊరితో అనుబంధం. ఎందుకంటున్నానంటే అప్పుడు మన ధరూరే కానీ నర్సింగాపూరే కానీ మల్యాల పంచాయతీ సమితిలో ఉండే, మల్యాల పంచాయతీ సమితిలో ఉండడంతో నా ప్రజా జీవితం ఆరంభం ఎప్పుడైతే ఎనభై ఒకటిలో పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ఆరంభమైందో ఆనాడు నాకు ఈ గ్రామాలు అండగా నిలిచి నా ప్రజా జీవితానికి అంకురార్పణానికి అంకురార్పణ చేయడం జరిగిందని చెప్పి అంటున్నాను. అప్పుడు ఈ గ్రామంలో ప్రకాశ్రావు గారు సర్పంచ్ ఉంది, నాకు గుర్తుందని చెప్పి అంటున్నాను. అక్కడ ధరూరులో శ్రీనివాసరావు గారు సర్పంచ్ ఉందని చెప్పి అంటున్నా. అలాగే అందరూ కూడా ఏదైతే ఉందో అండగా నిలిచి మరి తోడు నిలిచినందుకు నర్సింగాపూర్ గ్రామానికి కావాల్సిన సౌకర్యాల కల్పన, గ్రామానికి కావాల్సిన రోడ్డు సౌకర్యాలు మీకు తెలియదు కాదే చెప్పంటున్నా. నాకు ఆర్ఎన్బి మంత్రిగా వచ్చిన అవకాశాన్ని వినియోగింపజేయబడే విధంగా నర్సింగాపూర్ గ్రామానికి ఇరువైపులా మరి మనం రోడ్డు నిర్మాణాలు చేసుకోవడం, బైపాస్ రోడ్డు నిర్మాణం చేసుకోవటం, ఇటు వంజరపల్లికే కానీ, వంజరపల్లికి వెళ్ళి గొల్లపల్లికు, వెల్దుర్తికే కానీ, అటేదైతుందో ఎస్ కాకతీయ కెనాల్కు సంబంధించే కానీ ఈ రోడ్లన్నీ కూడా మనం అప్పుడే ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అంటున్నాం. దాంతోపాటు ఈ మధ్యకాలంలో మనకు ఎల్లమ్మ కాడికి, ఇది బతుకమ్మల అంపే కాడికి ఏదైతున్నదో అటు శ్మశాన వాటికే కానీ విద్యుత్ లైన్ కావాలని చెప్పని రైతాంగం కోరినప్పుడు ఆ విద్యుత్ లైన్ కూడా మనం ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసుకోమని చెప్పి అంటున్నాం. ఇక్కడ గ్రామస్తులందరూ కూడా మేము గ్రామైక్య సంఘం నిర్మాణం చేసుకుంటాం. మా విఎస్ఎస్కి ఏదైతుందో మాకు పది గుంటల స్థలం ఉన్నది, ఆ స్థలంలో మేము సంఘ భవనం నిర్మాణం చేసుకుంటామని చెప్పిన గ్రామస్తులు కోరడంతో దాన్ని కూడా పది లక్షల రూపాయలు మరి నేను నిధులు కేటాయింపు చేయడం జరిగింది. ఈ గ్రామస్తులందరితో కూడా అది వెను వెంటనే ఆ నిర్మాణాన్ని ఆరంభించి మరి ఆ గ్రామానికి కావాల్సినటువంటి ఒక సౌకర్యం ఏర్పాటు చేసుకోవాలంటున్నా. ముఖ్యంగా దళితులకు సంబంధించి అది ఏ వర్గమే కానీ, దళితుల మాల కానీ మాదిగ కానీ ఏ వర్గమే కానీ వాళ్ళు కూడా సంఘ భవనాల కొరకు ఏదైతుందో తలొక ఐదు లక్షల రూపాయలు మరి ప్రతిపాదించి మంజూరు చేయడం జరిగింది. అట్లాగే డ్రైనేజీ వ్యవస్థ కూడా ఏదైతుందో దాన్ని కూడా తీర్చిదిద్దపడే విధంగా నిర్మాణం చేయడం జరిగింది. ఏదైనా నాకు ఆనాటి నుండి ఈనాటి వరకు నర్సింగపూర్ అండగా నిలబడుతుంది. నేను మీకు కూడా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా.